హాయ్ హలో అండి, చాలా ఇంపార్టెంట్ మోరల్ అనమాట. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూసేయండి. సోది పెట్టకుండా డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అయితే ఒక లేడీ ఉంది. ఆ లేడీ ఒక స్నేక్ని పెంచుకుంటుంది. ఆ పాము చాలా బంధం ఏర్పడింది ఆమెకు ఆ పాముకు. అయితే ఆమె కూడా మంచి మంచి ఫుడ్ పెడుతూ ఉంది. చాలా చక్కగా పాము తినుకుంటూ 7 ఫీట్ల వరకు పెరిగింది. ఇంకా అది చక్కగా ఫుడ్ తినుకుంటుంది. ఇంకా ఆమెను వదిలి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళదు. సడన్గా కొన్ని రోజుల తర్వాత ఫుడ్ తినడం మానేసింది. ఇంకా ఒకరోజు నైట్ ఆమెతో చిందరబందరం చేయడం స్టార్ట్ చేసింది. అయితే ఆమెకు డౌట్ వచ్చి నెక్స్ట్ డే వెటనరీ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళింది ఆ పాముని. తీసుకెళ్ళి డాక్టర్ చూపించగానే డాక్టర్ ఏం చెప్పాడు అంటే, నువ్వు చాలా లక్కీ అమ్మా, నువ్వు ముందుగానే తీసుకొచ్చినందుకు చాలా మంచిదైంది. లేదు అంటే పాముతో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వచ్చింది. ఆ స్నేక్ ఇన్ని రోజులు బాగా ఫుడ్ తినింది, నీ దగ్గర బాగానే ఉంది. సడన్గా ఫుడ్ మానేసింది అంటే అది ఏకంగా నిన్నే తినేయాలనుకున్నది. అందుకోసం ఇన్ని రోజులు ఫుడ్ తినడం మానేసింది. ఎందుకంటే దాని పొట్టంతా ఖాళీ అయితేనే కదా నువ్వు ఒకేసారి దాని కడుపులో పడతావు, అందుకోసం వెయిట్ చేసింది. సో దాని కడుపు, దాని శరీరం ఖాళీ అయితే ఏకంగా నిన్నే తినేయాలని అనుకున్నది అని అన్నాడు. సో ఆమెకి ఒక్కసారిగా షాక్ అయిపోయిందనమాట. దీంట్లో మోరల్ ఏంటి అంటే, చాలా ఇంపార్టెంట్ మోరల్ ఏంటి అంటే, పాములాగా ముసుగు వేసుకొని తిరుగుతున్న మనుషులు ఉంటారు జీవితంలో కూడా. సో అట్లాంటి మనుషుల మధ్యలో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన స్టోరీకి ఇది మోరల్ అనమాట. సో మన జీవితంలో కూడా ఇట్లాంటి ముసుగు వేసుకొని మంచితనం అనే ముసుగులో ఉన్న వాళ్ళు మన వెనకాల మనల్ని తవ్వేయాలని చూస్తారు. సో అలాంటి వాళ్ళ ముందు జాగ్రత్తగా ఉండడానికి ఈ మోరల్. సో ఇదంతా ముందే గ్రహించి అలాంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి. సో ఇది అండి దీంట్లో మోరల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.